నా ఫ్రెండ్ని కలిసి దాదాపు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. తొమ్మిది సంవత్సరాల తర్వాత నేను నా ఫ్రెండ్ గాడు బయట తిరిగి అయితే వచ్చినాము. ఫ్రెండ్ గాడు అంటే అబ్బాయి కాదు స్వామి, అమ్మాయి కానీ ఎయిత్ క్లాస్ ఫ్రెండ్ నాకు. అట్లాంటప్పుడు మంచిగా చెప్పొచ్చు కదరా అంటే నీ చిన్నప్పటి నుంచి అంతే మామ రా అని పిలుచు అమ్మాయిని. ఇంకా నేను నా ఫ్రెండ్ రాక రాక పరిచయం, అందుకే నేను ఫుల్ పార్టీ అయితే ఇచ్చేసిన కేఎఫ్సీ మొక్కలు పెట్టి. స్నేహం అనేది అబ్బాయికి ఒక స్నేహం, అమ్మాయికి ఒక స్నేహం కాదు, స్నేహం అనేది అంతా ఒకటే. సో మీరు కానీ అబ్బాయి కానీ అమ్మాయితో స్నేహం చేశారా అంటే ఎదుటోళ్ళు ఏంటంటే అంటే ఫిదా అయిపోవాలని ఈ స్నేహానికి. అంతేగాని అబ్బాయితో స్నేహం చేసే స్నేహం అంటారు, అమ్మాయితో స్నేహం చేసే లవ్ అంటారు, లవడా అంటారు. అంటే అది మీ బుద్ధి తక్కువ ఆలోచన. మీ బుద్ధి తక్కువ ఆలోచన పక్కన పెట్టేసి అందరితో మంచిగా స్నేహం చేయండి. నేను గొడ్లు కొనేదానికి వచ్చిన ఈ బ్రాండెడ్ సొక్కాలు ఏంద్రా స్వామి, ఐదు వేలు ఆరు వేలు దాంట్లో ఏమైనా బంగారం ఏమైనా ఉన్నదా? ఊరికే లెక్క బొక్క స్వామి, మూసుకొని మీషోలో లేకపోతే ఫ్లిప్కార్ట్ లేకపోతే ఐదు వందల సొక్క అనేది కొనుక్కోండి. కాకపోతే నాకు ఈ లూజు లూజు గ్రీన్ సొక్క అయితే భలే నచ్చింది. ఇట్లాంటి రెండు మూడు సొక్కలు అయితే తీసుకుందాం అనుకున్నా, నా దగ్గర లెక్క అయితే లేదు స్వామి, ఖాళీ అయిపోయింది. నా ఫ్రెండ్కి ఈ బొమ్మ కావాలంట, పోయి పోయి నన్నే అడగాల, మనం కకుర్తి అని తెలుసు కానీ కావాలని అడిగింది. బిల్ అయితే దాదాపు ఎనిమిది వందల రూపాయలు అయితే అయింది. అలసిపోయినాయని చెప్పి పొరపాటున ఈ రోజ్ మిల్క్ అయితే తాగినాము, ఆ దరిద్రంగా ఉన్నది అయితే వాంతికి వచ్చేసింది. ఇంకా నా ఫ్రెండ్ గా నేను ఐస్ క్రీమ్ కేక్ మెక్కేసి చెక్కేసినాం.